అందరికీ నమస్కారం. సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో క్రియేటర్గా కానీ ఇన్ఫ్లుయెన్సర్గా కానీ ఎదగాలంటే మన దగ్గర మూడు లక్షణాలు ఉండాలి. కంటెంట్ కాదు, మన దగ్గర ఉండాల్సింది టాలెంట్ కాదు, స్కిల్ కాదు. కేవలం మూడే మూడు లక్షణాలు ఉంటే మనం ఎదిగిపోవచ్చు ఈ సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో. వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి నేను యూట్యూబ్లో వీడియోస్ పెడుతున్నాను. నాకు అర్థమైన విషయం ఏంటంటే ఇదే. ఆ మూడు అంశాలు ఏంటంటే, ఒకటి, మనం పిచ్చగా బూతులు తిట్టాలి. ఈ సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో బూతులు ఎంత అందంగా ఎంత బాగా తిడితే, పచ్చి బూతులు తిడితే అంత బాగా ఫాలోషిప్ మనకు పెరుగుతుంది. ఇంకోటి ఏంటంటే, మనం సబ్స్క్రైబ్ చేసుకున్నటువంటి వాళ్ళని లేకపోతే ఫాలో చేస్తున్నటువంటి వాళ్ళని మోసం చేయాలి. ఆ తర్వాత ఇంకా మూడోది ఎక్స్పోజింగ్ అమ్మాయిలు. అంటే ఈ మూడు అంశాల మీదే అందరు క్రియేటర్స్, అందరి ఇన్ఫ్లుయెన్సర్స్ ఫాలోవర్స్ని సంపాదించుకున్నారని చెప్పి నేను అనట్లేదు. కానీ బట్ ఇప్పుడు నడుస్తున్నటువంటి ట్రెండ్ ఏంటంటే, ఈ మూడు అంశాలు ఉంటే కనుక వాళ్ళకి బీభత్సమైన వ్యూవర్షిప్ వస్తుంది, బీభత్సమైన సబ్స్క్రైబర్స్, బీభత్సమైన ఫాలోవర్స్ ఉంటున్నారు. మీకు ఎగ్జాంపుల్కి కొంతమంది గురించి చెప్తా. naa anveshna, ఆయన కంటెంట్ ఏంటి? ట్రావెలింగ్ చేసి అక్కడ ఉన్నటువంటి వాటిని మనకు చూపించారు. ఆ కంటెంట్ ద్వారా ఆయనకి ఫాలోవర్స్ వచ్చిన దానికంటే బూతులు తిట్టడం వల్ల, యుద్ధం చేస్తున్నాను నేను, బెట్టింగ్ యాప్ల మీద యుద్ధం చేస్తున్నాను, వాటి మీద యుద్ధం చేస్తున్నాను, వీటి మీద యుద్ధం చేస్తున్నాను అని చెప్పి వాటి గురించి మాట్లాడుతూ, అందులో ఎవరినైతే మాట్లాడుతున్నాడో తప్పు చేసినటువంటి వ్యక్తుల గురించి మాట్లాడేటప్పుడు పచ్చి బూతులు, ఇంకా అలా ఇలా కాదు, దారుణమైన బూతులు తిడితే విపరీతమైన ఫాలోషిప్ పెరిగింది. ట్రావెలింగ్ వీడియోలు చేసినప్పుడు పెరగని ఫాలోషిప్ బూతులు తిట్టినప్పుడు పెరిగింది. ఇంకొక యూట్యూబర్ విషయానికి వెళ్తే unique gamer, ఆయన కంటెంట్ ఏంటి? గేమింగ్ కంటెంట్, గేమింగ్ స్ట్రీమింగ్ అవి చేస్తూ ఉంటాడు. ఆ గేమింగ్ వల్ల ఆయన ఫాలోషిప్ రావలేదు. ఆయన గేమ్స్ ఆడుతున్నప్పుడు పచ్చి బూతులు తిడుతూ ఉంటే మంచి ఆనందంగా ఉంది అని చెప్పి ఒక యూట్యూబర్ మాట్లాడాడు. వాళ్ళు సినిమాలకు సంబంధించిన రివ్యూస్ అవి చేస్తూ ఉంటాడు. వాళ్ళ బాస్ అది టార్చర్ పెట్టినప్పుడు ఈయన ఈయన చేసే వీడియోలు పెట్టుకుని అంటాడంట, ఆ బూతులు అంటాడంట. అప్పుడు ఎక్కడలేని ఎనర్జీ వస్తుందంట. అంత పచ్చి దారుణంగా ఆయన బూతులు తిడతాడు. ఆయన కంటెంట్ ఏంటి? గేమింగ్ ఆడాలి, గేమింగ్లో స్కిల్స్ ఏమన్నా ఉంటే ఆడియన్స్కి చెప్పాలి. అందులో ఆ గేమింగ్ చూసే దానికంటే ఆయన బూతులు తిడతాడు కాబట్టి అట్రాక్ట్ అయ్యి వీళ్ళందరూ ఫాలో చేశారు. ఇంకా ఆయన ఎక్కడికి వెళ్ళినా, ఆయన ఎక్కడన్నా మీటి మీటప్లు పెట్టినా బేబచ్చింగ్ కింద జనం వస్తారు, అక్కడ కూడా ఏ బూతులు. ఇంకేం చెప్తావు? ఇటువంటి వాళ్ళని ఫాలో అవుతున్నారు వాళ్ళు. ఇవే కావాలి, బూతులే కావాలి కొంతమందికి, కొంతమంది ఆడియన్స్కి. ఇంకా మోసం చేసే బ్యాచ్కి వెళ్తే కనుక వీళ్ళకి అద్దు పద్దు లేదు. ఫర్ ఎగ్జాంపుల్ బయ్యాస్ అన్ని యాదవ్ ఉన్నాడు. అతని కంటెంట్ ఏంటి? Bike rider.
బైక్ రైడింగ్ వీడియోస్ పెట్టాలి ఆయన. దాంట్లో వచ్చే డబ్బు సరిపోతలేదు అని చెప్పి ఫాలోవర్స్ని ఏ విధంగా మోసం చేయాలి అని చెప్పి ఒక ఐడియా కనుక్కున్నాడు. బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేయడం. ఇంకా మొదలెట్టాడు, దారుణంగా బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేయడం మొదలుపెట్టాడు. ఇక్కడ సబ్స్క్రైబర్లో ఆ బెట్టింగ్ ఆడడం వల్ల చనిపోతారో, డబ్బులు పోగొట్టుకుని చనిపోతున్నారని చెప్పి తెలిసినా కూడా వాటిని ప్రమోట్ చేస్తూ వీడు శుభ్రంగా ప్యాలెస్లు, ఇల్లులు, అక్కడికే ఇక్కడికే ట్రిప్పులు ఈ విధంగా తిరిగాడు. ఇలా చాలామంది ఉన్నారు. ఒకడేమో రోడ్డు మీదకి వచ్చి డబ్బులు ఇసిరేస్తాడు బెట్టింగ్ల ద్వారా వచ్చినాయి అని చెప్పి వాడు. ఆ విజ్జుగౌడ్ ఎవడో ఉన్నాడు, ఈ బెట్టింగ్ యాప్లు అవి ఇవి ప్రమోషన్లు ఆగిపోయినాయి అని చెప్పి ఇంకొక కొత్త స్ట్రాటజీని మొదలుపెట్టాడు. నేను తారు గిఫ్ట్ ఇస్తాను, మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, నా వీడియోలు ఫాలో అవ్వండి, ఏం చేయక్కర్లేదు, రూపాయి వేయక్కర్లేదు, మీరు మీ దగ్గర నుంచి నేను రూపాయి తీసుకోను, కేవలం సబ్స్క్రైబ్ చేసుకోండి అంటే ఫాలోషిప్ పెంచుకుంటే ఆ తర్వాత ఏదో ఒకటి మొదలు పెడతాడు. ఇక మన అందాల అరబాతుల గురించి ఇంక చెప్పుకోక్కర్లేదు, వాళ్ళ పేర్లు చెప్తే మనకి ఎందుకు లేనిపోయిన ప్రాబ్లంలు వస్తాయి. కానీ వీళ్ళు చేసే స్కామ్ ఏంటంటే వీళ్ళు ఎక్స్పోజింగ్ బీభత్సంగా చేస్తారు. టాలెంట్ ఉండదు వీళ్ళకి. అంటే ఒక సబ్జెక్ట్ గురించి చెప్పడం కానీ, ఒక మంచి విషయం గురించి చెప్పి మోటివేషన్ చేసి ఆ దారిలో ఆడియన్స్ని తీసుకెళ్తాం కానీ ఇటువంటి ఏమీ ఉండవు. కేవలం ఏదో సినిమాలో సాంగ్ పెట్టుకుంటారు, మంచిగా ఉండే డ్రెస్ వేసుకుంటారు, అటు ఇటు ఊగుతారు, ఆ ఊగి ఒక రీలో ఏదో ఒకటి పోస్ట్ చేస్తారు. ఈ మధ్యన ఇంకా ఇంకా బీభత్సమైన ట్రెండ్ ఏంటంటే సబ్స్క్రిప్షన్. అటువంటి వీడియోలు ఏమన్నా కొంచెం హాట్గా ఉండే వీడియోలు ఏమన్నా చూడాలంటే సబ్స్క్రిప్షన్ తీసుకోవాలి. ఈ ఆడియన్స్ తీసుకుంటున్నారు, చాలామంది ఆ సబ్స్క్రిప్షన్ తీసుకుంటున్నారు ఇన్స్టాగ్రామ్లోని వాటిలో. ఇన్స్టాగ్రామ్లో ఎక్స్పోజింగ్ చేసే బ్యాచ్కి ఫాలోషిప్ ఎక్కువ కదా. ఈ మధ్యలో ఇన్స్టాగ్రామ్ వాడు సబ్స్క్రైబ్ బటన్ ఒకటి తీసుకొచ్చాడు. సో డబ్బులు పే చేసి ఆ వీడియోలు చూడాలన్నమాట, లేకపోతే ఆ ఫోటోలు చూడాలి. సో ఆ సబ్స్క్రైబ్ బటన్ పెట్టి వీళ్ళు ఆ ఫాలోవర్స్ చేత డబ్బులు గుంజేస్తున్నారు వాళ్ళ దగ్గర. ఈ ఎక్స్పోజింగ్ చేసే బ్యాచ్ మూడే మూడు, ఒకటి బూతులు తిట్టాలి, ఇంకోటి ఫాలోవర్స్ని మోసం చేయాలి, ఇంకోటి ఎక్స్పోజింగ్ చేయాలి. ఈ మూడాట్లో ఏ ఒక్కటి మీ దగ్గర ఉన్న యూట్యూబ్ని ఇన్స్టాగ్రామ్ని ఏలేచ్చు మీరు. అదే మీ దగ్గర టాలెంట్ ఉండి, క్రియేటివిటీ ఉండి, మంచి స్కిల్ ఉండి, మంచి కంటెంట్ ఉండి దాని మీద మీరు వీడియోలు చేసి పెట్టారనుకో, ఎదుగుతారో ఎదగరో తెలియదు. కానీ ఈ మూడాట్లో ఏ ఒక్కటి మీ దగ్గర ఉన్న మీకు బేభత్సమైన సబ్స్క్రైబర్స్ వస్తారు, మీకు బేభత్సమైన ఇన్కమ్ వస్తుంది యూట్యూబ్ నుంచి కానీ ఇన్స్టాగ్రామ్ నుంచి కానీ. చూస్తున్నాం కదా బ్యాచ్లు మనం ఆల్రెడీ. అన్వేష్ గడేమో నా నా అకౌంట్లో ఎనిమిది కోట్లు ఉన్నాయంటాడు. ఆ unique gamer ఉన్నాడు, ఆయనకి బేభత్సమైన ఇన్కమే వస్తుంది, ఫాలోషిప్ ఉంది.
బూతులు తిడుతూ ఉంటే ఫాలోషిప్ వస్తుంది, ఇంకేం చేస్తాం? ఇంకా బయ్యి చెన్నై యాదవ్ వాళ్ళేమో వాళ్ళకి ఇప్పటికి కూడా చాలామంది ప్రాణాలు పోయినాయి వీళ్ళ వల్ల, బెట్టింగ్ యాప్లు ప్రమోషన్ చేయటం వల్ల అని చెప్పి తెలిసినా కూడా వాళ్ళని ఫాలో అవుతున్నారు ఇప్పటికి కూడా. అదే మనలాంటి వాళ్ళు మంచి కంటెంట్ ఉన్నటువంటి వీడియోలు, అంటే సొసైటీ గురించి కానీ, పొలిటికల్ అంశాల గురించి కానీ, ఇంక ఇతర ఇతర అంశాల గురించి కానీ ఎటువంటి బూతులు లేకోకుండా మన ఫాలో చేసేటటువంటి వాళ్ళని నాశనం చేయకోకుండా, వాళ్ళని మోసం చేయకోకుండా ఉండేటటువంటి కంటెంట్ని మనం అందించామనుకో, వాళ్ళకి మనం నచ్చము. వాళ్ళని మోసం చేయాలి, వాళ్ళని చెడు మార్గంలోనే మనం తీసుకెళ్ళాలి. అటువంటి కంటెంట్ ఇస్తేనే మనం వాళ్ళ దృష్టిలో మంచి వాళ్ళు అవుతాం. మనకి బీభత్సమైన ఫాలోషిప్, వీటి నుంచి కాస్త కోస్త రెవెన్యూ జనరేట్ అవుతుంది. కానీ అటువంటి పనులు మనం దిగజారిపోయి చేయలేం కదా. ఒకరిని తప్పుడు మార్గంలో తీసుకెళ్ళలేం, మోసం చేయలేం. సో అందుకనే మనం ఇలా అరాకొర వ్యూస్తో ముందుకెళ్తూ ఉంటాం. ఎప్పటికైనా మనం గెలుస్తాం అనుకుంటే, గెలవం అని అని అనట్లేదు, కానీ ఎప్పటికైనా గెలుస్తాం. ఈ లోపల వాళ్ళు నాశనం అయిపోతున్నారు అని చెప్పి బాధ తప్ప అంతకు మించి ఏం లేదు. సో నేను చెప్పినటువంటి ఈ అంశాల మీద మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే కనుక కింద హైప్ అనే ఒక ఆప్షన్ ఉంది, దాన్ని క్లిక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Thank you.